Friends, welcome back to our channel. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు ప్రపంచ దేశాల వాణిజ్యంపై తీవ్ర ప్రభావం చూపనుంది. భారత్ నుంచి దిగుమతయ్యే ఉత్పత్తులపై ఏకంగా 26% మేర సుంకాలు విధించింది అమెరికా. ఇక చైనా ఉత్పత్తులపై 34%, థాయిలాండ్పై 36%, వియత్నాంపై 46% మేర సుంకాలు విధించింది. ఈ పరిస్థితుల్లో ఆయా దేశాల నుంచి అమెరికాకు వెళ్లాల్సిన ఉత్పత్తులు మన దేశానికి దిగుమతి అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలా మన దేశంలోకి ఇబ్బడి ముబ్బడిగా దిగుమతి కాకుండా చూసేందుకు కేంద్రం అప్రమత్తమైంది. నిఘా నిమిత్తం కేంద్రం ఒక అంతర్మంత్రిత్వ బృందాన్ని ఏర్పాటు చేసింది. ఈ బృందంలో రెండు విభాగాలు ఉంటాయి. ఒకటి వాణిజ్య, రెండవది రెవెన్యూ విభాగాలు ఉండగా వాటితో పాటు పరిశ్రమలు, అంతర్గత వాణిజ్య ప్రోత్సాహక విభాగ అధికారులు ఉంటారు. దిగుమతుల్లో హెచ్చుతగ్గులు సాధారణ స్థితిలో ఉండేలా గగన, సముద్ర మార్గాల ద్వారా వచ్చే దిగుమతులపై వీరు నిఘా వేస్తారు. అమెరికాకు బదులుగా భారత్కు మళ్లే దిగుమతుల్లో ముఖ్యంగా వినియోగదారు వస్తువులు, ఎలక్ట్రానిక్స్, రసాయనాలు, ఉక్కు వంటివి ఉండొచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే దేశీయ పరిశ్రమ తనకు కావలసిన వస్తువులు అందుబాటు ధరల్లో పొందేందుకు ఇది మంచి అవకాశమని పరిశ్రమ వర్గాలు భావిస్తున్నాయి. శాతం సుంకాలు విధించింది. ఈ క్రమంలో మన ఎగుమతిదారులకు కొత్త మార్కెట్లు అన్వేషణ ఇచ్చేందుకు, విక్రయాలకు కేంద్రం సాయం అందించే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి. వీరికి అందుబాటు రేట్లలో లోన్లు ఇవ్వడం, ఐరోపా సమాఖ్య, ఒమన్, బ్రిటన్, న్యూజిలాండ్ వంటి దేశాలతో స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాలపై వేగంగా చర్చించడం వంటివి చేయొచ్చని పేర్కొన్నాయి. అమెరికా మార్కెట్కు ప్రత్యామ్నాయంగా Australia, Brazil, Bangladesh, China, France, Germany, Italy, Russia, Singapore, Saudi Arabia, Indonesia, Netherlands, Turkey, UAE, Britain, Vietnam వంటి దేశాలు గుర్తించారు. ఇదిలా ఉంటే డొనాల్డ్ ట్రంప్ భారత్తో టారిఫ్ డీల్ గురించి ఒక కామెంట్ చేశారు. మోదీ చాలా స్మార్ట్ అని, తన బెస్ట్ ఫ్రెండ్ అని అన్నారు. మోదీ రీసెంట్గా అమెరికా వచ్చారని, ఎప్పటి నుంచో తామిద్దరం మంచి స్నేహితులమని ట్రంప్ అన్నారు. న్యూ జెర్సీలో అటార్నీ ఎలీనా హబ్బా ప్రమాణ స్వీకారానికి వచ్చినప్పుడు జర్నలిస్టులతో మాట్లాడుతూ మోదీని పొగిడారు. గ్రేట్ ప్రైమ్ మినిస్టర్ అని అన్నారు. ట్రంప్ ఇంకా మాట్లాడుతూ భారత్ ఎక్కువ టారిఫ్లు వేసే దేశాల్లో ఒకటని, మోదీ చాలా స్మార్ట్ అని అన్నారు. తమ మధ్య మంచి చర్చ జరిగిందని, ఇండియా అమెరికా సంబంధాలు బాగుంటాయని నమ్ముతున్నానని చెప్పారు. మీకు మంచి ప్రైమ్ మినిస్టర్ ఉన్నారు. ఇండియా అమెరికా టారిఫ్లు మంచి ఫలితాలు ఇస్తాయని ట్రంప్ అమెరికా ప్రజలను ఉద్దేశిస్తూ అన్నారు. ఓవల్ ఆఫీస్ నుంచి ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ చేస్తూ దిగుమతి చేసుకునే వెహికల్స్ మీద 25% టారిఫ్స్ విధిస్తున్నట్లు ట్రంప్ చెప్పారు. ఇది దేశీయంగా తయారీని పెంచడానికి ఒక కీలక అడుగని అన్నారు. దీనికి ముందు అమెరికా మీద భారత్ ఎక్కువ టారిఫ్ వేస్తోందని, వ్యాపారం చేయడానికి కష్టమైన ప్రదేశమని ఆరోపించిన విషయం తెలిసిందే. ఫిబ్రవరిలో భారత్, చైనా లాంటి దేశాల మీద పరస్పర టారిఫ్లు వేస్తానని, అమెరికా ప్రొడక్ట్స్ మీద ఎంత టారిఫ్ వేస్తారో అంతే టారిఫ్ ఆ దేశాల మీద వేస్తామని ట్రంప్ అనడం సంచలనంగా మారిన విషయం తెలిసిందే. చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.